తిరగబోతున్నాం, అక్కడిక్కడ తిరగద్దు.
ఉంటుంది కనుక అందరూ వచ్చి ఇక్కడ కూర్చోవాలి. సార్ మాట్లాడే అటువంటి ముచ్చట్లు వినాలి. మనం సార్ తోటి సార్ సహకారాలు, సార్ సహాయం తీసుకోవడం ఎట్లా అనేది మనకు తెలిసి ఉండాలి కనుక అన్న
అయిపోయింది. ఇంకా రెండే ముచ్చట్లు పోతాను. హమాలి అందరం ఐక్యతతో ఆ స్టేట్ మీట్ స్టేట్ మీట్ అని కూడా కండక్ట్ చేసుకొని దాదాపుగా మనం దాన్ని కనుక సాధించుకున్నట్లయితే ఇంకా ముందు ముందు రా.
అందరూ ఎన్నుకున్న ఎమ్మెల్యే గారు వచ్చిండ్రు. మనం గౌరవించవలసిన బాధ్యత, మన హక్కులు. వర్కర్స్ యూనియన్ నుంచి సార్కు ఉద్యమ అభినందనలు తెలుపుతూ కోరను ఒక చాలా బాగుంటారా కోరుకుంటున్నాం. అదేవిధంగా ప్రతి ఆరు నెలలకు ఒకసారి తలసరి ఆదాయం, దినసరి కూలీ ఆల్ ఇండియా కన్జ్యూమర్ ఫోరం నుండి ఎట్లా అయితే డిఏ ఎట్లా వీలవుతుందో అదే పద్ధతులలో ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి సుత ఈ ప్రభుత్వమే ఈ పీస్ రేటు స్టేట్ల తీసుకొచ్చి ఒక జీవో ఇష్యూ చేసి ప్రతి రెండు సంవత్సరాలకు ఒకసారి ప్రభుత్వమే నిర్ణయించే విధంగా సారు మన తరపున సీఎం గారికి దృష్టికి తీసుకుపోతాడని చెప్పి కోరుతున్నాం. ఎన్నో కార్యక్రమాలు ఉండవచ్చు, సార్ తోటి మాట్లాడించి సార్ను పంపించినాక మన సభ అంతా నడుపుకుందాం. ఎందుకంటే సారు బాగా బిజీ షెడ్యూల్ ఉంటుంది. సారు వచ్చినందుకు బాగా సంతోషంగా చప్పట్లు కొట్టి స్వాగతం పలికి మనం ఒక
ఓట్లు బాగానే ఇస్తాం కానీ పక్క పక్క తిరుగుతాడు, కొద్దిగా ఓడిపోయిండు, రెండు సార్లు గెలిచిండు అని అనుకుంటారు, పనులు చేస్తూనే తెలుసు. కానీ హమాలీ కార్మికులతోటి నాకున్న అనుబంధం ప్రతి నిత్యం నేను కళ్ళారా చూసింది మన కొమరయ్య గర్క అని చెప్పి ఈ సందర్భంగా చెప్తాను. అట్లనే ఇక మా తమ్ముళ్ళు వీళ్ళకి కూడా తెలుసు. ఎందుకంటే మా ఇల్లు నేను పుట్టింది పెరిగిందంతా సొంతం అంతర్గమైన గడియారం కాడ మూల మీద ఆ డిఎల్ఎస్ ట్రాన్స్పోర్ట్ ఉన్నది మన ఇల్లే, నేను కొంటుంటే ముందట ఆ లేకముందు కూడా ఆనే ఎస్ఆర్ఎంటీ ట్రాన్స్పోర్టు, ఆనే ఇంకేదో ఇంకేదో ఉన్న లారీల అడ్డా అంతా అక్కడనే ఉంటుండే. ఫస్ట్ ఆటో స్టోర్ మా అన్నకు సర్వీస్ రీసులు బాగున్నాయి కానీ అప్పుడు ఉన్నాయో లేవో, ఫస్ట్ ఆటో స్టోర్ కూడా అక్కడనే ఉండే. అంటే అప్పటికెళ్ళి వ్యాపారం అంటే తెలుసు. రెండవది, ఇంటికెళ్ళి పోతే అంతర్గా పోతే గిన్నె గిదే బీట్లకెళ్ళి గిట్లనే పోవాలి. కారు ఉన్నా కానీ మాకు ఎడ్ల బండి పోతుంటివి, ఇట్లా పోతుంటివి. అప్పుడు ఈ బీట్ల హమాలి కార్మికులు అవన్నీ వ్యవస్థ తెలుసు. ఇక మాజీ చైర్మన్ శుక్లభోయ్ అని అడిగితే మీ భూములు గిడిదానుకుంటే మీ అమ్మిన భూములు అని కూడా చెప్తారు. ఈ రకంగా ఎందుకు చెప్తున్నా అంటే స్వయాన కళ్ళారా ఈ కార్మికుల కష్టం చూసిన వాడిని అని చెప్పి సందర్భంగా తెలియదు. ఆపరేషన్ మిషన్ చేస్తున్నాయి, మన ఆప్ తాగుతుందా? ఇలా Sanjay Kumar operation latest latest చేసుకుంటే ఇప్పుడు నేను అడుగుతున్నాను, సార్ రోబోటిక్ ఆపరేషన్లు అవుతున్నాయి అంటే మిషన్ చేస్తుంది, మీ దగ్గర ఉందా అని అడుగుతుంది. ఆ ఆరున్నర కోట్లు నేను తెచ్చి జగిత్యాల ఏడ పెట్టాలి? అల్లకల్లా కట్ చేస్తే మొన్న ఒక యాభై లక్షలు పెట్టి కొత్త మిషన్లు కొని పెట్టినాను. మరి వెనుక వాడకుండా, ఎందుకంటే పేదోళ్ళు కూడా ఉంటారు మధ్యతరగతి. అంటే మా దాంట్లో ఎట్లా వస్తుందో ప్రతి దాంట్లో కూడా మిషన్లు వస్తున్నాయి. మీరే చూస్తారు. రైస్ మిల్ల మునుపు ఏమంటారా దాన్ని ఏమేసినారు, ఎక్కుకుంటే ఎక్కుకుంటే ఎత్తురు, అనుభవం ఉన్న వాళ్ళు ఎత్తురు. ఇప్పుడు ఏమైతుంది, మిషన్ మీద ఎత్తే అదే తీసుకుపోతుంది, మీ దాంట్లో తీసుకుపోతుందా లేదా? మీరు మోసే పని లేదు. అంటే మార్పు వస్తుంది. మార్పుకు అనుగుణంగా మనం కూడా మారాల్సిన పరిస్థితి. దాంతో పాటుగా ఎవరైతే వృత్తి మీద ఆధారపడి ఉన్నారో మీ కష్ట జీవులు మీకు నిరంతరం అండగా ఉంటాం. ఈ హమాలీ యూనియన్ ఆఫీస్ విషయంలో నా మనసులో ఉన్నది, తప్పకుండా ఈ విషయంలో నేను అయ్యే విధంగా కూడా చూస్తా అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, నా మీద విశ్వాసంతో నన్ను పిలుచుకొని ఎర్ర జెండా కప్పినందుకు, కండువా కప్పినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. పక్షానికి ప్రభుత్వం ఉన్నది, ఇలా ఇందిరమ్మ ఇల్లు ఇచ్చే కార్యక్రమం ఉన్నది. మరి జగిత్యాల అత్యధిక డబుల్ బెడ్రూమ్ ఇచ్చినాం. పాత ఇందిరమ్మ ఇంట్లో ఉంటే కూడా పదిహేను పదహారు ఏళ్ళు మర్చిపోయినా కానీ ఆ జగిత్యాల అర్బన్ హౌసింగ్ కాలనీ పేరు మార్చేసిన, ఇక నూకపల్లి కాదు, జగిత్యాల కలిపేసి ఇక నూకపల్లి అనే ముచ్చట్లేదు. అది దాని జగిత్యాల కలిపిన ఆ పాత ఇంట్లో ఐదు వందలు చెత్త వేసుకొని ఉన్న వాళ్ళందరికీ ఇంటింటికి నీళ్ళ కనెక్షన్ ఇచ్చినాం. ఇవాళ మీడియా ద్వారా చెప్తున్నా, అక్కడ అందరికి కూడా కరెంటు కోసం బుగ్గలు కూడా పెడుతున్నాం. పదకొండు లక్షలు మంజూరైనా ఇవాళ రేపు పని కూడా చాలా చేస్తాడు. వర్షం లేకపోతే చాలా అయిపో. పేదవాళ్ళ కోసం మంచి దవాఖాన వచ్చింది. ఇంకా కూడా ముందు కార్యక్రమాలు చేస్తాం. ఇవన్నీ ఒకెత్తైతే ఇక మీ హక్కుల గురించి, వేతనాల గురించి మాట్లాడుతూ ఉన్నారు. ఇవాళ ప్రపంచీకరణ అయింది. దాదాపు నలభై యాభై ఏళ్ళ క్రితం మన ప్రాంతం నుంచే బొంబాయి పోయి, బొంబాయికి వెళ్ళి పడవలల్లో మస్కట్, దుబాయ్ పోయిన పరిస్థితులు మనకు తెలుసు. అంటే అక్కడ పోయి మనోళ్ళు కూలీ చేసుకుంటారు, భార్యలో పనిచేస్తారు. అట్లనే మన దగ్గర కూడా కొన్ని రాష్ట్రాల వాళ్ళు వస్తున్నారు. మీరు కూడా ఇంతకుముందు మాట్లాడిన మాటలలో తమ్ముడు తప్పకుండా వాళ్ళు రావాల్సి రావచ్చు, పనిచేయచ్చు, కానీ వేతనాలు వాళ్ళకు మాకు అంత మంచిగా ఉండాలన్నారు. అది కూడా తప్పు లేదు, మంచిగా మనం పనిచేసుకోవాలి. ఒకటే ఏమవుతుందంటే మన తెలంగాణ కల్చర్లో మనకు ముక్కోడు దేవతలు, ఏడాదికి మూడు వందల పండుగలు.
శుక్రవారం దేవునికి పిలిస్తే పిలవకపోతే ఒక బాధ, పక్కోడు తిడతాడు, పిలిస్తే పోకపోతే తిడతాడు, పురుడు చేసుకుంటే పోకపోతే మాట్లాడతారు, పురుడు చేసుకుంటే పోకపోతే మాట్లాడతారు. పుట్టినరోజు మనకు పని దినాలు తక్కువ పడుతుంది. కానీ నేను కూడా దవాఖాన నడుపుతా. మీరు అన్నట్టు దాదాపు మీ ఎక్కడ రూపాయి తక్కువ కాకుండా ఇస్తారు. ఇవాళ ఏడుగురు రాలేదంటే నేను ఆపరేషన్ ఎట్లా చేయాలి చెప్పు. ఏంటంటే ఓ నా దోస్తులు అన్నారు, ఓ పురుడు అన్నారు, ఉండాలి. ఎందుకు మరి వ్యాపారస్తులు కావచ్చు, రైతులు కావచ్చు, అటు ఎందుకు మొగ్గు చూపెడుతున్నారు? ఇక వాళ్ళు వచ్చినట్టే ఉంటారు. కళాల మీద నచ్చినప్పుడు మాట్లాడుతున్నారు, కళాలు వడ్ల ముచ్చట వినుకుంటూనే వస్తున్నాం. ఎందుకంటే ఎద్దు వ్యవసాయం బాగా చేసిన వాళ్ళం, చేయించుకున్న వాళ్ళం. ఇంకా కొద్దిగా మిగిలింది, పొంగ పొంగ పదిహేను పదహారు ఎకరాలు పద్దెనిమిది ఎకరాలు మిగిలింది. మనకనే వరకు ఏమవుతుంది, ఇక రేపు నాట్లకు వెళ్దాం అనే వరకు ఆడోళ్ళు వస్తారు, నారు మోసుకొచ్చే మొగైనా ఎటో పోతాడు, లేదా ఇంట్లోకి సగం మంది వ్యవహారానికి ఇబ్బంది అవుతున్న పరిస్థితి ఉన్నది. దానివలన ఈనాడు బీహార్, వెస్ట్ బెంగాల్కి వెళ్ళి వచ్చి వాళ్ళు ఉంటున్నారు. మనం ఒకసారి కల్లా మొదలైందంటే పని ఉంటే చాలు, అయిపోయేదాకా వాళ్ళు పనిచేసిపోతున్నారు. ఇవన్నీ కూడా సహజంగా పని చేయించుకునే వాళ్ళకు, పని చేసే వాళ్ళని నుంచి ఇది ఆశిస్తారు. మనం మీరు పని చేయాలని కాదు, నేను ముందే చెప్పిన మీరు ఎంత పని చేస్తారు ఏందనేది. కానీ ఈ మధ్యకాలంలో మార్పులు వస్తున్నాయి. మరి దానికి అనుగుణంగా మనం కూడా మారాలి. మున్పటి కాలం కాదు. ఉదాహరణకు ముందు చెప్పిన ఆడికెళ్ళి ఈడి దాకా భూములు ఉండే వెనుకటి వ్యవసాయం అంటే ఇప్పుడు నడుతుందా? రాజకీయాలు అప్పుడు ఎట్లుండే ఇంతకుముందు చెప్పిన కరీంనగర్కి వెళ్ళి మా పెద్ద మనిషి చాలా పెద్ద ఓ దగ్గర కూర్చొని ఆ కులం పెద్ద మనిషిలో ఆ వాడక్కడ పెద్ద మనిషి నలుగురికి చెప్పిపోతే కదా వాళ్ళు గెలుస్తారు. నాకు అట్లున్నదా? నీ దగ్గర కాదు, మా కూరగాయ చెప్తే కూడా పోవాలి, మా కూరగాయ చెప్పిన పని పసాలు చెప్తే కూడా వేయాలి, ఆటోలు ఎప్పుడు పోయి మారింది, కష్టపడాల్సి వస్తుంది. అట్లనే మరి తప్పదు, కాలానికి అనుగుణంగా మనం మార్పులు తెచ్చుకోవాలి, మన పిల్లలు కూడా బాగా చదివించుకోవాలి, వాళ్ళని ప్రయోజకులు చేసుకోవాలి. ఎప్పటికి ఇట్లనే ఉంటే కలవదు. ఇంతకుముందే ఐటీఐ ఉంటుండే, మా మెకానికల్ చిన్న చిన్న ఉంటుండే. మన రేవంత్ రెడ్డి గారు అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ అని పెడితే మీరు ఎప్పుడన్నా టిఆర్ నగర్లో చూడండి, రేపు ఎల్లుండో ప్రారంభోత్సవం చేస్తాం, వారం పది రోజుల్లో మంచి రోడ్ వేసి ఐదు కోట్లతో కట్టాం. ఆడ మెకానికల్ ఇంజనీరింగ్ ఇట్లాంటివన్నీ పదోది పాస్ అయితే చాలు. రోబోటిక్ అంటారు, అంటే మనుషులు చేస్తలేరు, మిషన్లే పనులు చేస్తారు.